హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే నేను Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. ఇది వాసవి కాంప్లెక్స్ అంటారు. సో వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉన్న City Market లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అన్నమాట. మీరు ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ ఒకసారి అయితే విజిట్ చేయండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్, హ్యూజ్ మోడల్స్ అయితే ఉంటాయి. Number of models, number of designs, అది కూడా మార్కెట్లో రాని మోడల్స్. Surat నుంచి కొత్త కొత్త ఐటమ్స్, కొత్త కొత్త డిజైన్స్ అయితే ఎవ్రీ వీక్ చేంజెస్ అయిపోతూ ఉంటాయండి. సో ఆ కలెక్షన్స్, మోడల్స్ అన్నీ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్గా georgette wear and catalogue collections అన్నీ అయితే షేర్ చేస్తా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ని కూడా విజిట్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామండి. Let's get into the video.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి, City Market Guntur నుంచి అనమాట. ఈ రోజు ఆషాఢ మాసంలో స్పెషల్ ఐటమ్ కింద మనం సిల్క్ శారీస్ లో కూడా డిజిటల్ సిల్క్ విత్ జార్జెట్ అనమాట. ఇది దీంట్లో స్పెషల్స్ ఏంటంటే డిజిటల్ ప్రింట్ అవుతుంది, జార్జెట్ క్వాలిటీ వస్తుంది, జరీ లైన్స్ కూడా వస్తాయి అనమాట. ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అన్ని మీకు వచ్చేసి డార్క్ పేస్టల్ జార్స్ లో అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఆషాఢ మాసంలో ఆషాఢ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా తక్కువ రేట్ అనమాట. 630 కటింగ్ క్వాలిటీ వచ్చేసి 630 కటింగ్ ఉంటుంది, క్వాలిటీ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మీకు ప్రింట్ కూడా డిజిటల్ ప్రింట్ లో వస్తుంది అనమాట. ఇదే ఐటమ్ మార్కెట్ లో 320 నుంచి 330 రూపాయల దాకా అమ్ముతున్నారు. ఈ రోజు మనకి స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను అనమాట. ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. ఇది కూడా మీకు 274 రూపాయలు అనమాట. Full offer price, below 300 లో జార్జెట్ శారీ.
Okay,
ఇందాకే మేము ఆర్డర్ తీసుకున్నాం చాలా శారీస్ 300, 320 లెక్క, 350 లెక్క సిల్క్ శారీసే యూనిఫామ్ కూడా. సో మీకు ఇంత మంచి ఫ్యాబ్రిక్ మీకు అంత తక్కువ రేట్లో అయితే మీకు ఇచ్చేస్తున్నాను అనమాట. దీంట్లో మీకు 1 by 1 designs అయితే మీకు చూపించేస్తాను. నంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నది చాలా ఉన్నాయి దీంట్లో. ఇది చూసుకోండి ఒకసారి, ఈ డిజైన్ చూశారు కదా, దీనికి ఒకసారి పల్లో బ్లౌజ్ అనేది చూపిస్తాను చూడండి. కానీ ప్రింట్ కూడా చాలా ఉంది, మిల్ ప్రింట్ వస్తుంది అన్నమాట. ఇది మీకు మిల్ ప్రింట్ లో కూడా 630 కటింగ్ ఉంది. క్వాలిటీ కూడా మీకు పల్లో బ్లౌజ్ ఓ మామూలుగా లేదన్నమాట. ఇదిగోండి పల్లో చూసుకోండి ఒకసారి, పల్లో కూడా ఎంత పెద్దగా ఇచ్చాడో. పల్లో కూడా చాలా క్లాస్ గా ఉంది. మీకు ఏంటంటే స్పెషల్ గా ఏంటంటే ఈ జరీ లైన్స్ అనేది డిఫరెంట్ అన్నమాట.
full shining అయితే వస్తుంది.
షైనింగ్ అంటే శారీ కూడా జార్జెట్ మీద ఏంటంటే మెత్తదనం మీద ఆ షైన్ అవుతా ఉంటే ఇంకా శారీ కూడా సిల్క్ శారీ లుక్ లేదు, ఫ్యాన్సీ శారీ లుక్ ఉందన్నమాట. సో ఆ లెక్క ఉందన్నమాట. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఈ టైప్ లో వచ్చేస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ మీకు శారీ మొత్తం డిజైన్స్, ఫుల్ డిజైన్స్ ఉంటాయి అన్నమాట. మీకు ఏదో సగం డిజైన్ ఉండి సగం డిజైన్ లేకుండా అయితే ఉండదన్నమాట. ఇదిగోండి ఈ టైప్ లో, ఇదిగోండి ఈ సైడ్ కూడా చూపించాను చూసుకోండి.
ఓకే.
పక్కా 630 కటింగ్. చూశారు కదా ఎంత పెద్దగా ఉందో శారీ కూడా. అందులోనూ ఏంటయ్యా స్పెషల్ అంటే బోర్డర్ మ్యాచింగ్ లో బ్లౌజ్ ఇస్తున్నాడు అనమాట. ఈ బోర్డర్ ఏదైతే ఉందో ఆ మ్యాచింగ్ లో బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ సెల్ఫ్ డిజైన్ లో వస్తుంది అనమాట. ఈ సెల్ఫ్ డిజైన్ కూడా చూసుకోండి, సెల్ఫ్ డిజైన్ లో ఉంది. అచ్చం ప్లెయిన్ కాదు, మళ్ళీ దీంట్లో వచ్చేసి కూడా సెల్ఫ్ లో వస్తుంది అనమాట. జరీ లైన్స్ కూడా బాగా మీకు క్లారిటీ కూడా కనపడుతున్నాయి దీంట్లో. దీంట్లో వచ్చేసి మనకి 8 కలర్ చార్ట్ వస్తుంది. ప్రతి ఒక్క డిజైన్ లో కూడా మనకి 8 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది. 8 కలర్ చార్ట్ లో మినిమం వచ్చేసి మనం 4 కలర్ చార్ట్ అయినా తీసుకోవాలి. మినిమం 4 saris అయినా తీసుకోవాలి, లేకపోతే అవ్వదు.
Okay.
ఇదిగోండి మీకు బండిల్కి వచ్చేసి ఈ టైప్ లో ఉంటాయి అన్ని డార్క్ డిజైన్స్. 1 2 3 ఇట్లా 4 5 6 7 8 కలర్స్. ఇట్లా 8 కలర్ చార్ట్స్ అనేవి ప్రతి ఒక్క డిజైన్ లో కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఏ శారీ చూపించినా ఒకటే. ఇప్పుడు ఇది ఒకటి చూపించానండి, ఇదిగోండి నెక్స్ట్ డిజైన్ ఇది అనుకోండి శాంపిల్ గా. దీంట్లో కూడా 8 కలర్ చార్ట్ ఇలా ఉంటాయి. ఇట్లా 8 బండిల్స్, బండిల్ Bundle తీసుకోవచ్చు.
Okay.
లేకపోతే లేదు మాకు అన్ని డిజైన్స్ కలుపుకొని అన్న నాకు ఒక 20 చీరలు కావాలి, అన్ని డిజైన్స్ మీద 4 4 ఇవ్వన్నా అంటే ఓకే, మీకు 100% ఆ సపోర్ట్ అయితే చేస్తా అనమాట. అన్ని తీసుకోవాలని జనరల్ గా ఏంటంటే ఇంత తక్కువ రేట్ పెట్టినప్పుడు 8 శారీస్ కేటలాగ్ ఉంటే 8 శారీస్ తీసుకోవాలంటారు. సో మన గణేష్ శారీస్ లో ఏంటంటే మనకి ఆఫర్ ప్రైస్ లో మినిమం 4 శారీస్ తీసుకోవచ్చు, ఏదైనా సరే డిజైన్ 4 అనేది తీసుకోవచ్చు. ఇట్లా డిజైన్స్ అయితే క్లాస్ గా ఉన్నాయి, డిజైన్స్ అఫీషియల్ గా ఉన్నాయి, చార్ట్స్ కూడా కలర్స్ కూడా చూశారు కదా, డార్క్ డార్క్ ఉన్నాయి. ఇదైతే అఫీషియల్ గా ఉంది, ఇది ఫ్లోరల్ చార్ట్ లో వస్తుంది. ఫ్లోరల్ లో కూడా అఫీషియల్ గా ఉంది చూసుకోండి ఒకసారి. పేస్టియల్ అంటారు కదా, పేస్టియల్ చార్ట్స్ లో వస్తుంది అనమాట. ఈ డిజైన్ కానీ ఈ డిజైన్ కానీ ఈ డిజైన్ కానీ ఇట్లా పేస్టియల్ లో వస్తాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి ప్యాటర్న్స్ కూడా. టోటల్ గా మనకి 6 డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. 6 డిజైన్స్ లో కూడా 8 8 కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. ఓన్లీ మనకి గణేష్ శారీస్ లో వచ్చేసి 274 రూపాయలేనండి. ఇంకోటి ఏంటంటే మాక్సిమం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు Guntur ఆ చుట్టుపక్కల మీరు వీడియో చూసినట్టయితే మాక్సిమం మీరు షాపుకు రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే షాప్ వస్తే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీకు సేల్ పర్పస్ అయితే మీకు ఒక చోట ఐటమ్కి వస్తే మీకు 10 ఐటమ్స్ దొరుకుతాయి అనమాట. సో మాక్సిమం దగ్గరగా ఉన్న వాళ్ళు రావడానికి ట్రై చేయండి. లేదన్నా మేము రాలేము, దూరం ఉన్నాము, మాకు ఇది ఒక్క ఐటమే కాదన్నా మాకు అన్ని ఐటమ్స్ చూపించండి మీ దగ్గర చూపించుకున్నా అన్నా కానీ మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ చేస్తే మీకు అన్ని డిజైన్స్ చూపించడం అయితే జరుగుతుంది అనమాట. మీకు నచ్చిన ఐటమ్ ఇస్తాను. సో ఈ సిల్క్ ఐటమ్ 274 రూపీస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. ముందుగానే శ్రావణ మాసం రాకముందే శ్రావణ మాసం, ఆషాఢ మాసంలో శ్రావణ మాసం ఆఫర్ ఇస్తున్నారు అనమాట. సో సిల్క్ అయిపోయింది కదా. మీకు ఏంటంటే సియా లక్ష్మి బ్రాండ్ అని మనకి ఛానల్లో కానీ మన షాప్ లో కానీ ఒక బ్రాండ్ లా తయారైపోయింది ఆ ఐటమ్ అనేది. ఎందుకంటే 365 రోజులు మాకే కాదు మీకు కూడా అది రెగ్యులర్ గా పరిచయం ఉన్న ఐటమ్, బ్రాండెడ్ అన్నమాట, ఫుల్ బ్రాండెడ్ ఐటమ్.
Siyalakshmi brand georgette Kit Kat item అనమాట. ఇది క్యాడ్బరీ క్వాలిటీతో వస్తుంది అనమాట. క్యాడ్బరీలో కూడా మీకు హెవీ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. ఇది ఎంత స్మూత్ గా ఉందంటే ఇక వెన్న పూస కూడా పట్టుకుంటే అంత మెత్తగా ఉండదు, అంత మెత్తగా ఉంది శారీ కూడా. శారీ డిజైన్ కూడా చూసుకోండి. ఇది వచ్చేసి క్యాట్లాగ్ వైజ్ వచ్చిందండి. టోటల్ గా
ఓకే,
చూశారు కదా, డిజైన్ కూడా మనకి ప్యూర్ జార్జెట్. ఒకసారి పట్టుకొని కూడా చూడండి, అంటే ఎంత మెత్తగా ఉందో క్వాలిటీ కూడా మనకి 630 పక్కా కొలత. కొలత ఇంపార్టెంట్ అండి.
చాలా స్మూత్ గా ఉందండి.
శారీ సిల్క్ శారీ తీసుకునేటప్పుడు లావుగా ఉన్న మనిషికి కూడా సరిపోవాలి కాబట్టి మనకి 630 కొలత అనేది ఇంపార్టెంట్ అనమాట. ప్యూర్ ఫ్యాబ్రిక్ కూడా మీకు అసలు మామూలుగా లేదనమాట.
ఓకే, చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ గా ఉందండి.
బ్లౌజ్ స్పెషల్ గా ఉందన్నమాట. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో స్పెషల్ బ్లౌజ్. పల్లో సిల్క్ శారీస్ లో పల్లోలు చాలా తక్కువ వస్తాయండి. కాకపోతే మన అదృష్టం ఏంటంటే మనం తెచ్చే శారీస్ అన్నిటికీ పల్లోలు ఉన్నాయి. సో మనం అక్కడ ఇంకో హైలైట్ అవుతుంది అనమాట మన ఐటమ్ కూడా. సో ఐటమ్ కూడా నెంబర్ 1 గా ఉంది, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది.
ఓకే
దీంట్లో అయితే ఒక డిజైన్ కాదు, చాలా డిజైన్స్ ఉన్నాయి. వీడియో కాల్ చేయండి, దీనికి డిజైన్స్ కూడా చూపించకూడదు, మీకు జస్ట్ ఒక డిజైన్ చూపిస్తాను, ఎందుకంటే ఇది స్పెషల్ హాట్ కేక్ లాంటి ఐటమ్ అనమాట. సో నా దగ్గర 360 రోజులు దొరికే ఐటమ్ లో ఇదైతే నెంబర్ 1 పర్టికులర్ గా ఎప్పుడైనా దొరికింది దీంట్లో స్పెషల్ గా. ఆల్రెడీ రీసెంట్ గా నేను 400 చీరలు ఆర్డర్ కూడా తీసుకున్నాను. ఆ బేల్స్ కూడా వచ్చినప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. అంటే ఒకరికే పెళ్లి ఆర్డర్ తీసుకున్నాను అనమాట, 350 లెక్క.
okay
కాకపోతే ఈ రోజు మీకు స్పెషల్ డిస్కౌంట్ రేట్ లో ఇవ్వాలి కదా, లేకపోతే నాలాంటి షాపులు 100 మంది ఉంటాయి కాబట్టి అట్లా ఎవరైనా అట్లా వెళ్ళిపోతారు. సో ఏదైనా ఆఫర్లు ఇస్తే వస్తారు కాబట్టి అదే ఆఫర్ నేను కూడా ఇస్తున్నానండి. 329 రూపీస్ ఓన్లీ.
ఓకే
బయట 370 ఉంది, మనం ఓన్లీ 329 కే ఇచ్చేస్తున్నాను. ఏదైనా స్పెషల్ గా చూపిస్తేనే ఏదైనా ఇస్తారు కాబట్టి ఆఫర్ అనేది. సో మీకు స్పెషల్ ఆఫర్ ఈ రోజు ఇచ్చేస్తున్నాను, ఓన్లీ 329. లాస్ట్ ప్రీవియస్ వీడియోలో కూడా 349 పెట్టానండి, అది రెగ్యులర్ డేస్ లో. ఈ రోజు మనకు ఆఫర్ డేస్ లో ఏంటంటే ఆఫర్ రోజు ఆఫర్ ఇవ్వాలి కాబట్టి ఆషాఢ మాసం ఆఫర్ కింద 329 రూపీస్ కి ఇచ్చేస్తున్నాను. డిజైన్స్ అయితే నార్మల్ గా లేదు. అయ్యా వైట్ లవర్స్ కూడా ఇంకో స్పెషాలిటీ ఉంది నా దగ్గర. వైట్ lovers ఉంటారు ప్రత్యేకంగా.
okay,
నాకు వైట్ లో డిజైన్స్ కావాలన్నా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్స్ కావాలి వైట్ లో ఉన్న వాళ్ళకి మాత్రం మామూలుగా లేవు అసలు శారీస్, అద్దరిపోయినాయి.
సేమ్ సియాలక్ష్మిలో.
సియాలక్ష్మిలో వైట్ చాట్, వైట్ స్పెషల్ అని ఉంది.
ఓకే,
అచ్చం ఒక 5-6 డిజైన్స్ వైట్ లో ఉన్నాయి, ఎక్కువ బల్క్ క్వాంటిటీలో ఉన్నాయి, 2-3 బేల్స్ వైట్ లోనే ఉన్నాయి అచ్చం మనకి. సో మనకి అలా వెళ్తున్నాయి కాబట్టి వైట్ లో అలా తెచ్చుకుంటున్నాం అనమాట. సో డిజైన్ కూడా చూసారు కదా ఎంత బాగుందో, స్మూత్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ కానీ ఎంత స్మూత్ గా ఉందంటే పక్కా 630 కటింగ్, క్వాలిటీ కూడా అద్దరిపోయింది.
చాలా లైట్ వెయిట్.
సో మనకి ఇది వచ్చేసి 329 రూపీస్లే. ఏదైనా సరే అండి ఆఫర్ రేట్లే, ఏది అయితే మిస్ అవ్వద్దు. మనకి ఇచ్చే ఏంటంటే ప్రతిదీ కూడా మార్కెట్ తో పోల్చుకుంటే లెస్ రేట్ లో ఇచ్చేస్తున్నాను. సో మీరు డిజైన్స్ కూడా చూసుకున్నట్లయితే దీంట్లో చాలా డిజైన్స్ వస్తాయి వైట్ లో కూడా. ఇది నేను చూపించే ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంటుందండి. అన్ని డిజైన్స్ చూపించి అన్ని కలర్ చార్ట్లు చూపించలేం కదా, అంటే అంత వీడియో లెంత్ సరిపోదు, అంత గందరగోళంగా ఉంటుంది. మీకు డిజైన్ కూడా చూపిస్తాను. దీంట్లో వచ్చేసి 4 4 కలర్ చార్ట్స్ అయితే వస్తాయి. ఈ వైట్ పేస్టల్ చార్ట్ లో వచ్చేసి 4 కలర్ చార్ట్ వస్తుంది ఈ డిజైన్ లో. ఇది చూడండి, ఇది చూడండి, ఈ డిజైన్ లో కూడా మనకి 4 కలర్ చార్ట్ అనేది వస్తుంది అనమాట. ఏదైనా సరే 4 కలర్ చార్ట్ అయితే అవైలబుల్.
ఇది థర్డ్ డిజైన్.
ఓకే.
ఇది ఫోర్త్ డిజైన్. వైట్ లో 4 డిజైన్స్. ఇదిగోండి, ఇది ఫిఫ్త్ డిజైన్. సో చూసారు కదా, వైట్ లో వచ్చేసి టోటల్ గా మనకి 5 డిజైన్స్ ఉన్నాయి. 5 డిజైన్స్ లో కూడా 4 4 కలర్ చార్ట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ లో నిండు కలర్స్ లో ఇది వచ్చేసి ఈ కలర్ చార్ట్ అన్నమాట.
Okay, full flowers.
Different different గా ఉంటాయి. మనం ఏంటంటే అందరూ తీసుకొచ్చేలాగా రెగ్యులర్ గా తీసుకురాను. కొంచెం డిజైన్ సెలక్షన్ కూడా ఏంటంటే మనకు కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది మార్కెట్ తో పోల్చుకుంటే. అంటే అందరినీ దృష్టిలో పెట్టుకొని తెచ్చుకోవాలి ఐటమ్ కూడా. సో అందరికీ నచ్చాలి మనం తెచ్చిన ఐటమ్ కూడా. చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. అంటే ఇంత ముందు కన్నా కూడా ఇప్పుడు ఇంకా బాగా డిజైన్స్ ఎక్కువ మారినాయి, బాగా పెరిగినాయి అనమాట డిజైన్స్ కూడా ఇంత ముందుకి ఇప్పటికి డిజైన్స్ ఏమా ఇది చూడండి ఒకసారి ఫ్లవర్ చార్ట్.
ఓకే,
లేదన్నా నేను కలర్ చార్ట్ తీసుకోవడం కష్టం, నేను అన్ని డిజైన్స్ మీద కలిపి ఒక 20 చీరలు తీసుకుంటాను, 30 చీరలు తీసుకుంటాను, ఓకే, అలా కూడా సపోర్ట్ ఇస్తాను. ఏది సెట్ వైజ్ గా తీసుకోవాలి రూల్ నా దగ్గర లేదు సిల్క్ శారీస్ వాటికి, ఓకేనా? మీకు డిజైన్ కి 2 కావాలా, డిజైన్ కి 3 కావాలా, లేదా డిజైన్ మొత్తం కావాలా, ఒక డిజైన్ ఒకటైనా ఇస్తా. మినిమం 5 శారీస్ అయితే తీసుకోవాలి. హోల్సేల్ గా బల్క్ లో తీసుకున్న వాళ్ళకి మాత్రం ప్రిఫరెన్స్ అయితే ఇస్తానండి. 2-3 చీరల కంటే ఫోన్ ఎత్తొచ్చు, ఎత్తకపోవచ్చు, హడావుడిలో ఉంటాం కాబట్టి. ఎందుకంటే మేము ప్రతి వీడియోలో కూడా చెబుతున్నాను, మేము చేసేది ప్రతిదీ కూడా హోల్సేల్ వీడియోనే, మాది హోల్సేల్ పర్పస్ మాత్రమే. రీటైల్ గా తీసుకునే వాళ్ళకి మినిమం 5 శారీస్ అని పెడుతున్నాను కదా, అట్లా తీసుకునే వాళ్ళకి కూడా సపోర్ట్ ఎందుకంటే ఇచ్చేది మన తరపు నుంచి ఏదో సపోర్ట్ ఉండాలి కాబట్టి రీటైలర్స్ కి ఆ 5 శారీస్ కూడా సపోర్ట్ ఇస్తున్నాను అనమాట. సో మెయిన్ గా ఏంటంటే మనకి హోల్సేలర్ కి 100/100% ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాము. ఎందుకంటే మాకు తప్పదు, ఇంకా హోల్సేలర్స్ తప్ప రీటైలర్స్ ఎక్కువ పట్టుకోవడానికి లేదు. ఎందుకంటే ఇంత ఇంత తక్కువ రేట్లలో హోల్సేల్ గా ఇచ్చేటప్పుడు మాకు ఎక్కువ ఆర్డర్స్ కావాలి కాబట్టి వాళ్ళనే పట్టుకోవాలి, ఎక్కువ శారీస్ ఆర్డర్ తీసుకుంటారు కాబట్టి. సో డిజైన్ కూడా చూశారు కదా, ఇలాంటి డిఫరెంట్ గా ఉన్నాయి. అంటే పేస్టల్ కానీ మీకు ఫ్లవర్ చార్ట్స్ లో కానీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా. అదిగోండి ఈ చార్ట్ కూడా అసలు నార్మల్ గా లేదు, అది అద్దరిపోయింది. ఒక డిజైన్ కూడా చూసుకోండి ఒకసారి
మరి కంప్లీట్ డార్క్ చార్ట్.
కంప్లీట్ గా. ఇట్లా ఉంటే మీకు ఏదో 4 లైట్ చార్ట్ చూపించేసి ఓన్లీ లైట్ చార్ట్లే కాదండి, వీడియో కాల్ చేయండి. మనకు 100% ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ చేసి 329 లో ఐటమ్ చూపించండి అండి. దాంట్లో మీకు కలర్స్ ఉన్నాయా, డిజైన్స్ ఉన్నాయా, మోడల్స్ ఉన్నాయా, ఎన్ని ఉంటే అని చూపిస్తాను. సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి అసలు మిస్ అవ్వద్దండి. ఆఫర్ కూడా ఏంటంటే ఓన్లీ 1 డే ఆఫర్ మాత్రమే, 1 or 2 days మాత్రమే ఉంటుంది. ఆఫర్ వదిలిన 24 అవర్స్ నుంచి 40 అవర్స్ లోపునే ఇది వ్యాలిడ్. తర్వాత కాల్ చేసినా కూడా శారీకి 10 రూపీస్ అనేది పెరుగుతుంది. సో ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి ఆఫర్ అనేది యూజ్ చేసుకోండి, ఓకేనా?
ఓకే అండి, చాలా మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చారు. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. అన్ని ఓపెన్ చేసి షేర్ చేయడం పాసిబుల్ లేదు కాబట్టి మీరైతే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మీరు డైరెక్ట్ గా లైవ్ లో ఫీల్ అయి తీసుకోవచ్చు అనమాట. ఇంకా మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. బాయ్.